మెయిన్ ఇదే మనకి దీంట్లో ఎక్కువ. ఇది పర్ఫెక్ట్గా తీసుకుంటే పెయింటింగ్ ఈజీగా ఉంటుంది.
అంటే పై పైన రాస్తున్నారు మీరు, అలాగే
అంటే హ్యాండ్మేడ్ పేపర్ కదమ్మా, కింద గుంటలాగా పడిపోతుంది అది పేపర్. ఇది వేసిన తర్వాత మళ్ళీ లైట్గా పెన్సిల్తో మనం దిద్దుకోవచ్చు, డ్రా చేసుకోవచ్చు.
డ్రా చేసుకోవచ్చు.
ఫ్రీ హ్యాండ్ వేస్తే తొందరగా అయిపోతుంది, కానీ మరి ఈ టెక్నిక్ తెలియాలి కదా, అందుకని. ఓకే మా ట్రేసింగ్ కంప్లీట్ అయిపోయింది, తీసేస్తున్నాను నేను.
ఓకే,
మీకు లైట్గా పడింది చూసారా?
లైట్ లైట్గా కనిపిస్తుంది.
ఇది హ్యాండ్మేడ్ పేపర్ మీద ఇలాగే కనిపించింది. దీని మీద మామూలుగా మనం పెన్సిల్ తోటి లైట్గా మార్క్ చేసుకోవాలి. మీరు ఏ ఫ్లవర్ అయితే వేస్తారో ఇంతకంటే డార్క్ చేయొద్దు. నేను మీకు ఒక్క ఫ్లవర్ చూపిస్తేనే మీకు అర్థమవుతుంది. మీ ఫ్లవర్ ఉంది కదా, మనకి ఈ డిజైన్ అంతా ముందు వైట్ తీసుకుని వైట్ తోటి మొత్తం అంతా చేసుకోవాలి. ఇదంతా డిజైన్ వేసేసిన తర్వాత మొత్తం బ్లాక్ చేసుకోవాలి. డిజైన్ అంతా ఇట్లా దీంతో పెన్సిల్ తీసుకుని పెన్సిల్ తోటి మొత్తం మనం ముందు ట్రేస్ చేసిన దాని మీద బ్లాక్ పెన్సిల్ తీసుకుని డిజైన్ తీసుకోవాలి. డిజైన్ గీసుకున్న తర్వాత దీన్ని ఫిక్సేటివ్ అంటారు. ఫిక్సేటివ్ని దాని మీద జస్ట్ స్ప్రే చేయాలి. కొంచెం నేను ఈతలు చేస్తాను, ఇక్కడ చేయట్లేదు, చూపిస్తాను మీకు.
ఓకే,
మొత్తం ఇలా చేసేస్తే సరిపోతుంది. అలా అది మీకు ఒక 10 minutes అలా ఉంటే సరిపోతుంది, ఫిక్స్ అయిపోతుంది.
ఫిక్స్ అవుతుంది.
అంటే మనం చేసిన డిజైన్ మనకి కదిలిపోకుండా, మన వర్క్ అయిపోయే వరకు మనకి డిజైన్ కదిలిపోకుండా ఉంటుంది. తర్వాత బ్రైట్గా కనిపిస్తుంది. కనిపించుకోండి. ముందు ఫస్ట్ మీరు ఎక్కడైతే డిజైన్ వేయాలనుకుంటున్నారో అదంతా కూడా ఈ వైట్ పౌడర్ తోటి ముందు చేసేసుకోవాలి.
ఓకే, ఇలా చల్లారండి పౌడర్ని, వైట్ పౌడర్ని.
దాంతో ఇలా చేసుకోవాలి.
ఓకే, చేసేసుకోవచ్చు.
చేత్తో చేసేసుకోవచ్చు, కాటన్తో చేయాలని ఏం లేదు, ఏం అవ్వదు. ఇది కెమికల్ కాదు, కెమికల్ కాదు, ఏం అవ్వదు.
అదే అడుగుదాం అనుకున్నాను. ఏం కాదు,
నేను ఇది షేడ్ తీసుకున్నాను, ఇలా రోల్ చేసి బట్స్ ఈ పౌడర్ దీంతో టచ్ చేసుకోవాలి.
బడ్స్ లాగా
ఓకే, ఎల్లో తీసుకున్నాను.
ఎల్లో తీసుకుని
వైట్ తీసుకుని పింక్ ఫ్లవర్ చేయొచ్చు, ఎల్లో తీసుకుని ఎల్లో ఫ్లవర్ చేసుకోవచ్చు, మన ఇష్టం.
ఈ డైరెక్ట్ ఇలా మనము పౌడర్ వేస్తే అంటుతుందా అండి?
ఉందంటుంది. ఎల్లో వేసిన తర్వాత మనం దీనికి మామూలుగా మనం పెన్సిల్ షేడింగ్ చేసుకున్నట్టుగానే పెయింటింగ్లో షేడింగ్స్ చేసుకున్నట్టు చార్కోల్ చేసుకున్నట్టు దీనికి కూడా చేసుకోవచ్చు. లైట్ నుంచి డార్క్కి వెళ్తూ ఇది మొత్తం చేసిన తర్వాత బ్రష్తో పై పైన అనుకున్న పర్లా, నోటితోటి ఊదేసినా పర్లేదు, ఈ ఊజరని ఉంటుంది ఊదేది, దాంతో ఊదేసినా పర్లేదు. ఇంకా డీప్ తీసుకోవాలంటే కనుక డైరెక్ట్గా డీప్ తీసేసుకోవచ్చు. అంటే లాస్ట్ లైన్ ఉంటుంది కదా, ఇలా మొత్తం చేసిన తర్వాత ఎరేజర్ ఉంది కదా, ఎరేజర్ తోటి మీకు ఎక్కడ షేడ్ కావాలో అక్కడ దీన్ని ఇలా అంటే పెటాని పెటాని విడతీస్తాం అన్నమాట.
దీనికి సపరేట్ ఏమైనా ఎరేజర్ ఉంటుందా అండి? జనరల్గా యూజ్ చేసే ఎరేజరేనా?
ఆహా కాదు, ఇది స్టంపింగ్ ఎరేజర్.
ఓ, షేడ్స్ ఇస్తూ మనం ఇలాగా ఏ పెటల్కి ఆ పెటల్ని విడదీస్తూ చేసుకోవాల్సి ఉంటుంది.
చేసుకోవాలి,
ఓకే.
వెళ్ళిపోతుంది, ఇంకేముండదు. మనం దీన్ని మామూలుగా ఆయిల్ పెయింటింగ్ ఎంత షేడింగ్స్ చేసుకుంటామో దీంట్లో కూడా అంత షేడింగ్స్ అన్నీ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా నిదానంగా చేసుకోవాలి, హడావుడిగా చేయకుండా. ఇప్పుడు మీకు ఇవి వేయాలి కదా, ఈ నెల వేస్తాం కదా, ఇది మొత్తం కూడా మనం షేడ్ మార్చేసుకోవచ్చు.
ఓకే,
బ్యాక్గ్రౌండ్ మారుతూ ఉంటుంది.
నైస్ అండి.
మీ స్పెల్లింగ్ చెప్పండి.
SHEELA.
మీకు ఇంకా కావాలంటే దీనికి అవుట్లైన్ బ్లాక్ తోటి ఇచ్చుకోవచ్చు.
అంటే అది స్పెసిఫిక్గా మనకు తెలియడం కోసం.
అంటే ఆ సైడ్ ఒక సైడ్కి ఇస్తాం. ఇచ్చేస్తే మీకు మీ పేరు జస్ట్ మనం ఇచ్చిన వాళ్ళ గిఫ్ట్ గుర్తు కోసం అన్నమాట.
బాగుంది. మరి ఇలా కంప్లీట్ చేసి తీసుకొచ్చా అన్నారు కదా, చూద్దామా?
షీలా, ఇది నేను చేసింది. ఇది నీకు హైలైట్ ఇక్కడ చూపించడం కోసం కొంచెం వదిలేసాను అనమాట.
ఓకే,
జస్ట్ 1 మినిట్ ఇలా అయిపోతుంది. ఇంకా
బాగుందండి. కంప్లీట్ అయిన పీస్ చూస్తుంటే చాలా బాగుంది. చాలా తేలిగ్గా ఫీలింగ్ అనేది కలుగుతుంది చూడ్డానికి.
ఇది అయిపోయిన తర్వాత ఈ ఫిక్సేటివ్ని ఫిక్స్ చేసేసుకోవాలి.
ఓకే, మొత్తం అయినాక కూడా ఒకసారి చేసుకోవాలి.
ఇక మనకి టచ్ అవ్వదు అనమాట, కలర్
ఆహా,
బ్రైట్నెస్ వస్తుంది.
ఓ
ఓకే, ఇది అయిపోయింది.
ఓకే, ఇంకా అయిపోయినట్లే.
అయిపోయింది.
ఓకే, ఇది బ్లాక్ అండ్ వైట్ చేశారు.
ఫస్ట్ వైట్ చేసి తర్వాత బ్లాక్ పౌడర్ తోటి చేస్తాం, అంతే.
ఆహా, ఒక మూన్ వరకు హైలైట్ అవుతుందండి, చాలా బాగుంది.
ఈ ప్లేస్ వదిలేసాం, మొత్తం ఫుల్ వైట్తో చేసాం. ఇప్పుడు మనం దీని మీద చేసినట్టే చేస్తాం అనమాట.
ఆహా,
తర్వాత మిగతాదంతా బ్లాక్ తోటి చేసేసి ఎక్కడెక్కడ అక్కర్లేదు అక్కడంతా ఎరేజర్ తోటి తీసేస్తాం.
తీసేశారు. బాగుంది మేడం, చాలా బాగుంది.
ఇంకో ఇద్దరు కూర్చున్నట్టు చేస్తాం.
కూర్చున్నట్లుగా చేశారు. Thank you so much అండి. ప్రతిసారి మన సకులకి వెరైటీ వెరైటీ టెక్నిక్స్ చూపిస్తుంటారు. తంజావూరు పెయింటింగ్ అనొచ్చు, లేదంటే ఇలా ఇప్పుడు చూపించిన స్టంపింగ్ పౌడర్తో పెయింటింగ్ అనొచ్చు. చాలా బాగుంటాయి. మన సకులంతా కూడా మీరు చూపించిన ఈ ఐడియాస్ని, మీరు చూపించిన పెయింటింగ్స్ని వాళ్ళు కూడా ఇంట్లో ట్రై చేస్తారని ఆశిస్తూ thank you madam.
Welcome Sheela.
Thank you.